ప్రపంచవ్యాప్త పవిత్ర పుణ్యక్షేత్రమైన తిరుమల శ్రీవారి ఆలయానికి టీటీడీ చైర్మన్గా వ్యవహరిస్తున్న బీఆర్ నాయుడు దిగజారి తమపై ఆరోపణలు చేయడాన్ని మాజీ ఎమ్మెల్యే భూమన కరుణాకర్ రెడ్డి తప్పుపడుతూ తాను తప్పు చేసినట్టు నిరూపిస్తే తనకు ఆపరేషన్ జరిగిన మోకాలితో కష్టమైన కొండకు కాలినడకన నడిచి శ్రీవారి ఆలయానికి వెళ్తానని సవాల్ విసిరారు. పద్మావతిపురంలోని ఆయన నివాసంలో గురువారం ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో భూమన కరుణాకర్ రెడ్డి మాట్లాడారు.
ఈ రోజును కూడా అదే సవాల్ విసురుతున్నాను బిఆర్ నాయుడు గారికి, ప్రభుత్వానికి. ఊరికేనే ఆరోపణలు వేసి మీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే ఉపయోగం లేదు. వేల కోట్ల రూపాయలు సంపాదించినాడు కరుణాకర్ రెడ్డి అనేటువంటి విమర్శకి బిఆర్ నాయుడు గారికి నా సమాధానం, మీరు ఏ రకంగా అయితే ఇరవై ఎకరాల టూరిజం ల్యాండ్ను వేల కోట్ల రూపాయల విలువైనటువంటి టీటీడీ ల్యాండ్ ఇచ్చి బదలాయించుకున్నారో, అలాగే బిఆర్ నాయుడు గారు నేను సంపాదించానని చెప్తున్నటువంటి ఆ వేల కోట్ల రూపాయలకు ఒక వంద కోట్ల రూపాయలు ఇస్తే నేను బదలాయిస్తాను అని చెప్తున్నా. మీరు చెప్తున్నటువంటి ఆ వేల కోట్ల రూపాయలన్నీ మీరు ఇచ్చేటువంటి ఆ నూరు కోట్లకు ఎక్స్చేంజ్ చేసుకుందాము, నేను సిద్ధంగా ఉన్నాను. దీనికి సిద్ధపడాల ఆయన. ఆయన మాట్లాడేటువంటి మాటలు బండబూతులు తిడుతూ మీ మీద వచ్చే ఆరోపణలు, మీ మీరు మీ గురించి నేను మాట్లాడడం ప్రారంభిస్తూ ఉంటే హైదరాబాదు నుంచి ఈఓని ఈ పక్కన ఈఓ గారిని పెట్టుకొని ఒక్క పత్రికా సమావేశం నిర్వహించవయ్యా. మొట్టమొదట నువ్వు ఊరికనే ఎట్టంటే అట్ట మాట్లాడితే ఉపయోగం లేదు. వాళ్ళిద్దరిని పక్కన పెట్టుకొని, అది బోర్డు మీటింగ్లో కాదు సుమా, బోర్డు మీటింగ్లో ఎట్లాగో జరుగుతుంది ఆ కార్యక్రమం. మిగతా అప్పుడు నువ్వు మా మీద దాడి చేయటానికి హైందవ ధర్మ పరిరక్షణకి నడుం బిగించినటువంటి ప్రవక్త అయినటువంటి బిఆర్ నాయుడు గారిని, ఇటువైపున అడిషనల్ ఈఓ వెంకయ్య చౌదరి గారిని, ఇటువైపున ఈఓ శ్యామలరావు గారిని ఇద్దరిని పెట్టుకొని పత్రికా సమావేశం నిర్వహించవలసిందిగా కోరుతున్నాం. మా వైపు నుంచి తప్పు ఉంటే, నేను మోకాళ్ళ ఆపరేషన్ చేసుకున్నా, నేను మెట్లు కూడా సరిగ్గా వెక్కలేను, మీరు తప్పు అని నాది నిరూపిస్తే కొండకు నడిచి వచ్చి అక్కడ క్షమాపణలు చెప్తా.